దివంగత పి జనార్దన్ రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఖైరతాబాద్ చౌరస్తాలోని ఆయన విగ్రహానికి మాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పీజేఆర్ సేవలను గుర్తు చేసుకున్నారు.
బాబా బలహీన బడుగు వర్గాల కార్మిక వర్గాల ఆశాజ్యోతి, అన్నా అంటే నేనున్నానని పలికిన నాయకుడు పీజేఆర్ గారు పదహారవ వర్ధంతి సందర్భంగా పీజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పీజేఆర్ గారి అభిమానులు, congress నాయకులు, కార్యకర్తలు అందరు కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనడం జరిగినది. ఎలాగైతే పీజేఆర్ గారు ఉన్న రోజులు పేద ప్రజల కోసం బతికారో, వాళ్ళ వాళ్ళకై తన జీవితం దారబోసారో, అదే స్ఫూర్తిగా ఈరోజు ప్రతి ఒక్క నాయకుడు కూడా ముందుకు వెళ్ళాలని, నాయకు కార్యకర్తలు కూడా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో పీజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం జరగడం జరిపేయడం జరిగింది. అందరు కూడా పీజేఆర్ అనగానే ఒక రాజకీయాల రాజకీయాల్లో దిక్సూచిగా నిలిచిన నాయకుడు, ప్రజల కోసం బతికినాడు, ప్రజల కోసమే ఆయన ఇదయ్యారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు congress సభలోనే ఇదైన మహానాయకుడు పీజేఆర్ గారు. ఆయన ఆశయాలు, ఆయన చేసిన సేవలు ఎప్పుడు కూడా గుండెల్లో అలాగే ఉండిపోతాయని ప్రజ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఆయనని స్మరించుకుంటూ వెళ్ళారు.